ఇక్కడ సేమ్ ద్రాక్ష గుత్తుల్లాగానే ఉన్నాయి. ఇవేంటివో మీరు మీకైతే తెలుసా? ఒకసారి చూడండి. ఇక్కడ పక్షులు వస్తుంటాయి, వచ్చేసినాయి. ఇలా దుంపలకే మన తీగకే ఇలా ఉన్నాయి. దీని తీగ ఆకులు కనిపించడం లేదు, కానీ ఇలా మొత్తం ద్రాక్ష గుత్తులాగానే ఉన్నాయి. కొంచెం ఇవేం ఫ్రూట్స్ ఏమో తెలియదు. ఒకదానికి ఇలా రెండు మూడు కూడా ఉన్నాయి చూడండి. మళ్ళీ దీంట్లో నుంచి ఏమో ఇలా వస్తుంది. దీని పేరేమో మీకు తెలుసా?
It's like not
చూద్దాం మనం కూడా. చూడండి ఎలా ఉన్నాయి అవి. ప్రకృతి మాత మనకి ఎన్నో రకాలుగా చూపిస్తూ ఉంటుంది. వీటి ఆకులు ఎక్కడున్నాయో కనిపించడం లేదు. అచ్చం దొండపాదు లాగానే ఉంది. మనం కూడా ఇంతవరకు తీసి వేసి చూద్దాం, వస్తుందేమో మన దగ్గర. ఈ సీడ్స్ అయితే చూద్దాం, తీసి పెట్టి మళ్ళీ మనం వేసి చూద్దాం. సేమ్ అచ్చం ద్రాక్ష లాగానే ఉన్నాయి. సెర్చ్ చేద్దాం ఏవో ఇవి. రోజు బరగొడ్లు వచ్చి ఇక్కడ గుమ్మడికాయ ఆకులన్నీ తినేస్తుందని ఇలా అంతా కంచె వేసినాము. అలా పడుతుంటాయి చూడండి నీళ్ళు. ఆ నీళ్ళకే గుమ్మడికాయ పాదు అంత బాగా వచ్చింది. ఇక్కడ ఉన్న మల్బరీస్ అయితే అన్ని ఫ్రూట్స్ వచ్చినాయి, వచ్చినట్ల పిల్లలు తెంపుకొని పోతున్నారు. అందుకనే మొత్తం ఇలా కవర్ చేసేసినాం. చూడండి మల్బరీ ఫ్రూట్స్ రావడం స్టార్ట్ అయినాయి. కొమ్మ కొమ్మకి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ వరకు తీసుకున్నాము. అదిగోండి ఆఖరికి తీసుకున్నాం. వేయాల వేసి చూద్దాం మనం కూడా.